So hi bro.
Hi bro.
OG expectations ఎలా ఉన్నాయి?
ఇంకా ఏం చెప్తాం బ్రో, ప్రతి సినిమా గురించి పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందంటే చాలు, ఇక చాలామంది అబ్బో వేగరగా వెయిట్ చేస్తున్నారు చాలామంది.
నువ్వు ఎవరు fan bro?
Mahesh Babu fan.
Mahesh Babu fan అయి ఉండి OG కోసం ఎందుకు అంత ఎగ్జైట్మెంట్?
ఎందుకంటే ఇక పవన్ కళ్యాణ్ గురించి చెప్పాల్సిన పని లేదు, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము మేము. సో ఇక మేము సరిగ్గా చెప్పాలంటే గుడుంబా శంకర్ ఆ టైంలో కూడా మేము చిన్నపిల్లలుగా ఉండి అప్పటి నుంచే పెద్ద ఫ్యాన్స్. కానీ మహేష్ బాబు ఫ్యాన్గా ఉంటూ కూడా మేము పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నాం అంటే టీఎఫ్ఐ బాగుండాలి బ్రో.
సో OG పైన డైరెక్టర్ సుజిత్ చూసాము, సో ఒక లెవెల్లో తీస్తున్నా అన్నారు. సో ఫస్ట్ డే ఎలా ఉంటుంది రచ్చ?
రచ్చ గురించి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏంటి, మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా వెయిట్ చేస్తున్నాం బ్రో, చాలా వెయిట్ చేస్తున్నాం మేము కూడా. అంటే సినిమా బ్లాక్ బస్టర్ అయింది అని.
రిలీజ్ అయిన సాంగ్స్ ఎలా అనిపించాయి అన్న?
2 సాంగ్స్ 3 సాంగ్స్ బాగున్నాయి. ఇక నెక్స్ట్ ట్రైలర్ 18 19 అంటున్నారు కదా, మరి ఇంకా అప్డేట్ రాలేదు అఫీషియల్గా, చూస్తున్నాం. ఇక ట్రైలర్ అంటే ఎక్స్పెక్టేషన్స్ తమన్నే ఎక్కువ పెంచేస్తున్నాడు బ్రో డైరెక్టర్ కన్నా, ఆ మ్యూజిక్ సాంగ్స్ వల్లే.
ఓకే, సో అంటే అకీరానందన్ ఉండే అవకాశాలు ఉన్నాయంటున్నారు, ఉంటే ఎలా ఉంటుంది?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంకా ఇక అయిపోతారు బ్రో, ఇక అవసరం లేదు. ఇప్పటికే చాలా పీక్లో ఉంది సినిమా, ఇక అకీరానందన్ ఉన్నాడు అని తెలుసుంటే కనుక ఇక అయిపోతారు బ్రో, సమాధులు కట్టుకోవడం. ఇంకా
ఫస్ట్ డే కలెక్షన్ ఎలా ఉంటుంది బ్రో OGకి?
మినిమం 70 to 80 crores అంటే గ్రాస్ చెప్తున్నాను అది.
షేర్ ఎంతైనా రావచ్చు అంటారు.
అవును.
సో సువ్వి సువ్వి సాంగ్ ఎలా అనిపిస్తుంది?
అంటే కొంతమంది అంటున్నారు ప్రియాంక మోహన్ కదా, సో ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నా సరే ఓకే. కాకపోతే ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే పాట అయిపోయాక హీరోయిన్ చంపేస్తారు అన్న రూమర్ నడుస్తుంది, కాకపోతే అది జరుగుతుంది.